ఇప్పుడు సాధారణంగా ఎక్కడ చూసినా డైవర్సులు ఎక్కువైపోయినాయి. పెళ్లి చేసుకున్నారు అన్న వార్త విన్న 2 నెలలకే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ దగ్గరించి మామూలుగా సామాన్య జీవితం గడిపే చిన్న చిన్న ఒక ఆటో వాడి భార్య అవ్వచ్చు, ఒక రిక్షా తొక్కేవాడి భార్య అవ్వచ్చు, మన ఇళ్లల్లో పనిచేసే పని మనుషుల భర్తలు అవ్వచ్చు, అమ్మ ఆయన్ని ఈడ్చిపెట్టేసా అని చెప్తున్నారు. ఇది ఎంత కామన్ అయిపోయిందంటే ప్రతి చోటా కూడా విడాకులు చాలా సహజమైపోయింది. ఎందుకంటే మనస్పర్ధలు, అవగాహన రాహిత్యము ఇవన్నీ చాలా పెరిగిపోయినాయి. ఈ సమస్యని ఎవరు మూలాల్లోకి వెళ్ళి ఆలోచించటం లేదు. మూలాల్లోకి వెళ్ళి ఆలోచించి మాబోటి వాళ్ళు చెప్తే అదేదో చాదస్తంగాను, అదేదో ఎక్కడెక్కడ వేదాలు చెప్తారు, అవన్నీ సాధ్యమా, మనం చేయగలమా అనుకునేటువంటి దురాలోచనలోనే ఉంటున్నారు తప్ప, మనము అన్నము తింటేనే ఎలా కడుపు నిండుతుందో మన సనాతన సంప్రదాయాలు, సనాతన ఋషులు రాసినవి, సనాతన సాహిత్యము ఇవి చూస్తేనే మనకి నిజమైన మూలాలు తెలుస్తాయి అని తెలుసుకోవాలి. ఎన్నో గడ్డి గాదాలు బయట తింటాం, ఓ చోట కాఫీ తాగుతాం, ఇంకో చోట బిస్కెట్ తింటాం, కానీ కడుపు నిండుతుందా? ఇంటికొచ్చి అమ్మ పెట్టిన అన్నం తింటేనే కడుపు నిండినట్టుగా ఉంటుంది. అలా ఎన్ని రకాల సమస్యలున్నా, ఏవో పరిష్కార మార్గాలు, కౌన్సిల్ సెంటర్స్ ఉన్నా అవేవి కూడా పూర్తిగా మనిషి జీవితాన్ని సమస్యలు లేకుండా తీర్చిదిద్దలేవు. వేదం ఏం చెప్తుందంటే, వేదం కూడా మనకు ప్రస్తుతం చెప్తున్నటువంటి ప్రేమ వివాహాలను సమర్థించింది. స్వయంవరమేవ హి స్త్రీ స్వాతంత్రం అని ఋగ్వేదంలోనే ఉంది. స్వయంవరమే స్త్రీకి స్వాతంత్రం ఉంది. ఎందుకంటే సీతాదేవికి కానీ, ద్రౌపదీదేవికి కానీ, దమయంతికి కానీ అందరికీ స్వయంవరాలే. తల్లిదండ్రులు ఏదో సంబంధం తీసుకొచ్చి ముడిపెట్టిన కేసులు మన పురాతన కాలంలో ఎక్కడా లేవు. అంత స్త్రీ స్వాతంత్రం అప్పట్లో ఉంది. ఆ ఇచ్చిన స్త్రీ స్వాతంత్రాన్ని వాళ్ళు ఎలా నిలుపుకున్నారు అంటే, పురుషుడికి స్త్రీ అన్ని మూలంగా కనిపించేది. ఆవిడ చెప్తే ఏదో ఆడది చెప్పింది అనేటువంటి భావన ఏ పురుషుల్లోనూ ఉండేది కాదు. ఎందుకంటే భార్య మూలం త్రివర్గస్య భార్యా తరిష్యతి. ఈ రెండు ఎందుకు చెప్పారంటే, త్రివర్గాలంటే ఏంటంటే ధర్మము, అర్థము, కామము. ఈ మూడు కూడా మనకి చతుర్విధ పురుషార్థాల్లో వస్తాయి. అదేదో పెద్ద పెద్ద పదాలు మనం చెప్పుకుంటున్నాం అని కాదు. పురుషార్థాలు అంటే మనం రోజు చేసే పనులనే ఒక అర్థవంతమైన పురుష కార్యంగా చెప్పారు. అంటే పురుషుడు అంటే స్త్రీతో కలిపిన వాడని అర్థం, ఒక్క మగవాడని కాదు. ధర్మం ఆచరించాలంటే స్త్రీ పురుషులు ఇద్దరూ కలిసి ఆచరించాలి. వివాహానంతరము ధర్మం కానీ అర్థం కూడా. ధనం ఉంటుంది, భర్త సంపాదించిన ధనాన్ని ధర్మబద్ధంగా ఎలా ఖర్చు పెట్టాలి అనేది భార్య ఆలోచించాలి. ధర్మము, అర్థము, కామము ఈ మూడు కూడా భార్యాభర్తలు ఇద్దరూ ఒకళ్ళకొకళ్ళు సంప్రదించుకుని సహకరించుకుని ఆచరణలో పెట్టవలసిన విషయాలు ఉన్నాయి కనుక భార్యామూలం త్రివర్గస్య. అయితే ఈ మూడు ఏమిటి, అందరూ చేస్తారు కదా, ఈ భార్యాభర్తల్లో గొప్పతనం ఉందంటే, ఉన్న 4 ఆశ్రమాల్లో అంటే బ్రహ్మచర్య ఆశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసాశ్రమము 4 ఉన్నాయి. ఈ నాలుగిట్లల్లో గృహస్థాశ్రమం ఉత్తమోత్తమైనది. ఎందుకంటే ధర్మార్థ కామ మోక్షాలకి అది బేసిక్ పాయింట్, అది బెడ్, అది ఫౌండేషన్. అంటే ధర్మాన్ని, అర్థాన్ని, కామాన్ని సరైన ఆచరణలో పెట్టి మోక్షాన్ని పొందాలంటే భార్యామూలం త్రివర్గస్య. భార్య లేనిదే ఏం ధర్మాచరణ చేస్తావు? భార్య లేనిదే ఎటువంటి అర్ధ కామాచరణ నువ్వు చేయగలవు? తరిష్యతి భార్య అని చివరిలో ఎందుకన్నారు అంటే, ధర్మము, అర్థము, కామము ఈ మూడింటిని భార్యతో సహా నువ్వు ఆచరణలో పెట్టినట్టయితే మోక్షానికి దారి కూడా ఆవిడే చూపిస్తుంది. ఎందుకంటే ఈ గృహస్థాశ్రమంలో చేసేటువంటి ఈ పుణ్యకార్యాలు అంటే, ఒక బ్రాహ్మణుడు వస్తాడు, అతనికి శుచిగా చక్కగా భోజనం వడ్డించడం. ఒక అనుకోని అతిథి బాటసారి వస్తాడు ఎండిపోయి ఎండల్లో, అతనికి భోజనం పెట్టడం. ఎవరైనా విద్యాదానం కోసం ఓ 10 రూపాయలు ఇవ్వమని వస్తారు, వాళ్ళకి ఇవ్వటం. ఎవరికైనా హాస్పిటల్ ఖర్చులు లేక మన ఇంటికి వచ్చి అంత ఫీజులు కట్టమంటున్నారండి కాస్త ఇవ్వండి అంటే, భార్యాభర్తలు ఇద్దరు సహకరించుకొని ఏదో వారికి వైద్యం చేయటం. అంటే వైద్యం కానీ, విద్య కానీ, ఆహారం కానీ ఇటువంటి చిన్న చిన్న సమస్యలకి దానం చేయటానికి గృహస్థాశ్రమం అనేది ఒక పెద్ద ఎసెట్. ఆ ఆశ్రమంలో ఉండటం వల్ల భార్యాభర్తలు ఇద్దరికీ శక్తి ఉంటుంది, అనుకూలత ఉంటుంది. ధర్మార్థ కామాలని చక్కగా ఆచరించి మోక్షానికి వాళ్ళు బాటలు వేసుకోగలుగుతారు. ఇది ఎలా జరుగుతుంది మరి? భార్యాభర్తలు అనురాగంగా ఉండాలంటే ఈవిడ చెప్పింది ఆయన, ఆయన చెప్పింది ఈవిడ ఒప్పుకోవాలంటే ఎలా జరుగుతుందంటే, భార్యయా సంతుష్టో భర్త, భర్త సంతుష్టో భార్య, తథైవచ తస్మిన్నేవ కళ్యాణం వైభోగం దర్శయత్. ఎక్కడైతే భార్యని భర్త సంతుష్టిపరుస్తాడో, భర్తని భార్య సంతృప్తిపరిచి సంతోషంగా ఉంచగలుగుతాడో అక్కడే కళ్యాణం వైభోగం. తత్రైవ అక్కడ మాత్రమే. అంటే భార్యాభర్తలు ఇద్దరూ ఎప్పుడూ కలహించుకుంటూ ఉంటే ఏ ఇంట్లోనూ ఏది కలిసి రాదు. వాళ్ళు ఒకరినొకరు సంతోష పెట్టుకుంటూ ఉన్నప్పుడు, అంటే చిన్న చిన్న సంతోషాలు ఉంటాయండి. సంతోష పెట్టమంటే 10,000 గిఫ్ట్ బర్త్డే రోజున ఇస్తేనే సంతోషం అని అనుకుంటే అది అవివేకం. ఒక మాట సహాయం, ఒక చిన్న నవ్వుతో కూడా మనం సంతోష పెట్టచ్చు. ఒక చిన్న కానుకతో, చిన్న కానుకలు ఏమక్కర్లే, వాళ్ళకి ఇంటికి రాగానే ఇష్టమైనవి చేసి పెట్టచ్చు. భర్త భార్యకి చేయొచ్చు, భార్య భర్తకి చేయొచ్చు. అటువంటి చిన్న చిన్న సంతోషాలతో కూడా ఇంటిని కళ్యాణం అంటే పెళ్లి కాదు, కళ్యాణం అంటే అన్ని విషయాల్లో మంగళకరమైనటువంటి వాతావరణం ఇంట్లో ఉంచుకోవచ్చు. వైభోగం అంటే ఏంటి? మనకు అష్టైశ్వర్యాలన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. ఎందుకంటే భార్యాభర్తలు ఒకరినొకరు సంతోష పెట్టుకుంటూ అన్యోన్య జీవితం గడిపించాలి అంటే అది మూలం ఏం చెప్పారు? భార్యామూలం త్రివర్గస్య అని మొదలే చెప్పేశారు. దీనికి కారణం ఇదంతా ఎలా జరుగుతుంది? భార్యామూలం త్రివర్గస్య అంటే ఎలా చెప్పారు? ఒక అద్భుతమైనటువంటి అథర్వణ వేద వాక్యం ఉంది. ప్రేమ మహత్తర ఈశ్వరస్య పారితోషికం అస్తి. ప్రేమ, స్త్రీ పురుషుల మధ్య ప్రేమ అనేది ఎంతకాలం అయితే ఎండిపోకుండా ఉంటుందో అది ఈశ్వరుడు యొక్క బహుమానమే. ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు కనుక ఎప్పుడూ భార్యని వదలకుండా ఉన్నటువంటి 33 కోట్ల దేవతల్లో భార్యని ఎప్పుడూ వదలకుండా ఉన్నటువంటి ఏకైక దేవుడు మనకి మహాదేవుడు. ఆయనకు అర్ధనారీశ్వర తత్వం ఉంది కనుక ఆయన ఏం చేశాడు? ప్రేమ ఈశ్వరస్య పారితోషికం అస్తి. అది కూడా ఏంటి? మహత్తరస్య ఈశ్వరస్య పారితోషికం అస్తి అని చెప్పారు. అథర్వణ వేద వాక్యం ఇది. అందుకని ప్రేమ అనేటువంటి అత్యద్భుతమైన పదార్థాన్ని స్త్రీ పురుషుల మధ్య పెట్టినటువంటి ఘనత ఈశ్వరుడిదే. అతను అంత అద్భుతమైన కానుకని ప్రజలకు అందరికీ అందించినప్పుడు దాన్ని ఆధారంగా చేసుకుని భార్యాభర్తలిద్దరూ సంతోష పెట్టుకుంటూ ఒకళ్ళనొకళ్ళు అన్యోన్యంగా జీవించటానికి మనకి వేదాల్లో, పురాణాల్లో, స్మృతి పురాణ అంటే మనుస్మృతిలో కూడా చెప్పారు. భార్య సంతుష్టో భర్త అనేది మనుస్మృతి వాక్యమే. అలా ఉండటం ద్వారా జీవితం చాలా సులువుగా సాగిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఇది వేదాల్లో చెప్పింది, పురాణాల్లో చెప్పింది ఆచరణకి సాధ్యమా అంటే ఎప్పుడైనా కూడా ప్రేమని ఇంకిపోకుండా చూసుకున్నంత కాలం భార్యాభర్తలు ఇవన్నీ ఆచరణకు సాధ్యమే. అలా ఆచరణ చేసుకుంటూ ఉంటే భార్యాభర్తల జీవనానికి అంటే చిన్న చిన్న అవాంతరాలు ఎక్కడైనా వస్తాయి, కానీ పెద్ద పెద్ద వచ్చి విడిపోయే వరకు రాదేమో అని నేను అనుకుంటున్నాను. పెళ్లి చేసుకునేటప్పుడు రెండు కుటుంబాలకి కూడా అవగాహన కూడా బాగా పెంచుకోవాలి. ఎందుకంటే మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం మా ఇష్టం అనేటువంటి ప్రేమికులను చాలామందిని చూస్తున్నాం. కానీ పెళ్ళి అంటే ఇద్దరు వ్యక్తులు చేసుకునేది కాదు, ఇద్దరు కుటుంబాలు కలిసి చేసుకునేది. ఆ పెళ్లి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికే చేస్తారు, కానీ అసలు పెళ్ళి అంతా ఇటు మగ పెళ్లి వారికి అటు ఆడపెళ్లి వారికి అయిపోతూనే ఉంటుంది. ఏ ఆడపిల్ల అయినా ఏ మగ పిల్లాడైనా మా ఇష్టం మేము పెళ్లి చేసుకుంటాం అనే ముందర రెండు కుటుంబాలను మనం ఘోష గోలా పెట్టి చేస్తున్నాము. పెళ్లి మన ఇద్దరికి సంబంధించిందే కదా, మన కుటుంబాలకు కూడా సంబంధించింది అని ఆలోచించుకొని పెళ్లి చేసుకుంటే మాత్రం ఆ కుటుంబంలో తర్వాత తర్వాత భార్యాభర్తల యొక్క అనురాగానికి ఏమీ అవాంతరం రాదు. అది కూడా ఆలోచించుకొని చేసుకోవడం ద్వారా కూడా భార్యాభర్తలు అనుకూలంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవితం సాగించవచ్చు. నమస్తే.